మార్పు మొదలైంది. భారీగా ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల విషయంలో మార్పు అయితే మొదలుపెట్టారు చంద్రబాబు గారు. భారీగా ఐఏఎస్ల బదిలీలు, 21 మంది స్థాన చలనం, వివాదాస్పద అధికారులపై వేటు, జీఏడీలో రిపోర్ట్ చేయాలని శ్రీలక్ష్మి, రజిత్ భార్గవ, ప్రవీణ్ ప్రకాష్, మురళీధర్ రెడ్డిలకు ఆదేశాలు. వివేక్ యాదవ్, హరి జవహర్లాల్కు నో పోస్టింగ్, గోపాలకృష్ణ ద్వివేది, ప్రవీణ్ కుమార్లకు కీలక బాధ్యతలు. అదేవిధంగా అధికారుల్లో విస్మయం, సాయి ప్రసాద్కు జలవనరుల శాఖ, సిఆర్డీఏ కమిషనర్గా కాటమనేని భాస్కర్. సో మీరు చూసుకోవచ్చు, వీరందరికీ కూడా ఈ విధంగా అయితే స్టార్ట్ అయిందనమాట మార్పు. సో మీరు చూసుకోవచ్చు, బదిలీ అయిన ఐఏఎస్ అధికారుల వివరాలు అనమాట ఇవి. ప్రస్తుతం వారు ఏ స్థానంలో ఉన్నారు, బదిలీ ఏ స్థానానికి బదిలీ అయ్యారు అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మీరు ఇక్కడ చూసుకుంటే వారి వివరాలు అన్నీ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూసుకున్నట్లయితేనే మొత్తం అందరి పేర్లు కూడా ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు. మొత్తం అందరూ కూడా క్లియర్గా ఒక్కొక్కరే కూడా అన్నీ అయితే చూసుకోవచ్చు అనమాట. ఎవరెవరు ఎక్కడి నుంచి ఎక్కడికైతే బదిలీ అవుతున్నారు ఏంటి అనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.